ట్యాక్స్ తెచ్చి పడుతుంది.
హలో,
అన్న కొట్టంకే 1400 వేస్తున్నారు.
ఎవరు?
వీళ్ళు మీకు తీసుకొచ్చిన వేస్తున్నాను, కడుతున్నాను.
అంటే ఎన్ని ముందు ఎంత ఉండే? ముందు ఎంత ఉండే?
ముందు 9 1200 ఉండే, నెలకు 100 రూపాయలు ఉండే.
మళ్ళీ
దాన్ని పోయి పెద్ద చేసినారు.
200 పెరిగింది.
200 పెరిగింది. కసం మీ బిల్లు సపరేట్ కడుతున్నాను 600.
ఎంత? 600 ఎంత కడతా?
నెలకు 45.
నెలకు
సంవత్సరం లెక్క మరి. ఇప్పుడు రెడ్డి దినం రాడు కదా, దినం వస్తే రెడ్డికి దినం మాట్లాడతాను.
మేము అట్లా అట్లా కాదు. కట్టినంత మనము ఒక టీ తాగితే 10 రూపాయలు ఇస్తాం.
మనం పోలేం, మనం మాట మాట గొడ్డలు పోలేమని తాగలేము.
అట్లా కాదు, అట్లా కాదయ్యా.
నువ్వు పోతే మనం పోలేమన్నా, ఆమె పోలేదు. ఆడ అన్న సురేష్ అన్న గడుగు ఎన్నిసార్లు వచ్చి పిలిచాడు.
పోయినా
మా పని ఏమో ఇంట్లో ఉంటాం మేము, ఎందుకంటే సన్న తరగతి మేము, మా పని ఏమో చేసి ఇంట్లో కూర్చుని ఉంటాం.
అవునులే, అది మంచిదే, సంతోషం.
అదే మరి ట్యాక్స్ ఎక్కువ వచ్చింది కాబట్టి నువ్వు ఇంటికి వచ్చినప్పుడు నీకు చెప్తున్నాను, నీకు
ఇప్పుడు ట్యాక్స్ ఎక్కువ వచ్చింది.
అవి తక్కువ చేయాలా?
ఇప్పుడు నీకు ఇళ్ళకి ఇల్లు కట్టే
ఏం చేస్తుంటావు? ముందు మెజర్మెంట్ రేటు నాకు అన్ని ఉండవు. ఇన్ని మాటలు మాట్లాడతారు ఎవరైనా కానీ.
ఎవరు మాట్లాడినారు? ఏం మాట్లాడినారు?
ఇప్పుడు నాకు ట్యాక్స్ తగ్గిందని అడుగుతున్నాను నీకు.
తగ్గిస్తారు అట్లా తగ్గరయ్యా.
ట్యాక్స్ అంటే మా ట్యాక్స్ అని చెప్పింది నీకు. నన్ను కట్టేది 1200 కడుతుంటుంది, 1200 కట్టాను నన్ను సంవత్సరం నేను చెప్తున్నాను.
బీపీ ఉన్నట్లున్నది టాబ్లెట్ లేకుండా.
ఇప్పుడు అది ఇంతవరకు వచ్చినా కాబట్టి ఇన్ని మాట్లాడుతున్నాను. ఎప్పుడు వస్తుంది, అమ్మబడి వస్తుంది,
మళ్ళా మళ్ళా
అమ్మ కడుతున్న పెట్టుకోవాలి వస్తున్నది మాకు. అది మాది పోతున్నది, వస్తున్నది, అది కడుతున్నాం డబ్బులు నీళ్ళకి, కసుకి, ట్యాక్స్కి, ఇంకా వగేరా ఇంకో దానికి అన్ని దానికి కట్టుకుంటున్నాం.
మళ్ళా కాదు, ఏం పోతుంది? ఏంటి కడతావు?
వాళ్ళు వచ్చింది రెస్పాన్స్ చేస్తున్నాం, రెస్పాన్స్ చేస్తున్నాం.
ఎంత కడుతున్నావు నువ్వు?
కసుకి 45, వాటర్కి సపరేట్. ఇంకోటి మరి ఏమి అమ్మ బడి మా కొడుకు పడిపోతాడు. ఆడ సన్న బడి నర్సరీకి 400 తీసుకుంటున్నాడు. ట్యాక్స్ తక్కువ చేయని చెప్తుంది, నీకేం అడగలేదు ట్యాక్స్.
రాదు అట్లా. అట్లా.